ऐसा लिए तो
ఫోటోలో మంచిగా వస్తామని.
మా శేఖర్ అన్న కాన్ఫరెన్స్ ప్రెసిడెంట్ అన్న ముందు మాట్లాడుతారు.
చెప్పండి సార్.
ఎవరు సపోర్ట్ చేయకుండా.
ఇవాళ ముఖ్య ఉద్దేశం, నిన్న మా ముదిరాజు మిత్రులైన సోదరులు congress పార్టీకి సంబంధించిన వారు మరి పార్టీకి ముదిరాజులంతా ఏకగ్రీవంగా మేము పార్టీకి congress పార్టీకి చేస్తున్నామని చెప్పడం చాలా తప్పు, చాలా తప్పు. కాబట్టి ఇవాళ వాళ్ళకు ఖండనతో మేము హెచ్చరిస్తున్నాం. అలాంటిది ఏమి లేదు. మా రాష్ట్ర అధ్యక్షుడు, ఉమ్మడి రాష్ట్ర అధ్యక్షుడు కాసాని జ్ఞానేశ్వర్ సమక్షంలో మరి ఏనాడైతే ఆయన ఎర్రవల్లి పోయి కేసీఆర్ సమక్షంలో జాయిన్ అయినాడే మా ముదిరాజు సోదరులు రాష్ట్ర మన కాన్స్టిట్యున్సీ లెవెల్లో మన పెద్ద మనిషి పార్టీలకు చేరిండు, మనమంతా పార్టీలకు చేరాలన్న ఆలోచనతో చేరడం జరిగింది. బ్రహ్మాండంగా trs పార్టీకి మా ముదిరాజు సోదరులు మద్దతున్నది. ఇక వాళ్ళు మనకు టికెట్ ఇవ్వలేరు, trs ఇది ఇవ్వలేరు అని చెప్తున్నారు. అది చాలా తప్పు. ఎందుకే లేరు? సిట్టింగ్లకు ముందిచ్చిండు కేసీఆర్ కాబట్టి ఆడ సవరణ చేయలేకపోయిర్రు, అది ఇదైపోయింది. మరి నీలం మధుకి ఎందుకు వెళ్ళలేరు మీరు? కండు వేసి ఢిల్లీకి తీసుకుపోయి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టించి నీలం మధుకు మెడ గొంతు కోసినట్టు మెడలు తొబ్బి మెడ నట్టేట్ల ముంచారు నీలం మధుకు. అలాంటివి అవన్నీ మర్చి ఇవాళ ముదిరాజులకు టికెట్ ఇవ్వలే, అది ఇవ్వలే అంటే అది చాలా తప్పు. నెక్స్ట్ అన్ని మా రాష్ట్ర అధ్యక్షుడు కేసీఆర్తో అన్ని వివరంగా మాట్లాడిండ్రు. తప్పకుండా ఈయన చేయడం ఏం లేదు మాకు. మా అసెంబ్లీలో వేసి మాట్లాడతా ఆడ అట్లాంటి చేయాలంటే ఏనాడో ఈయన ఎమ్మెల్సీ అయ్యి మంత్రి అయ్యి ఏనాడో అసెంబ్లీలో మాట్లాడేవాడు ఎవరు? కాసాని జ్ఞానేశ్వర్. ఆయన పదవికి ఆశించకుండా ముదిరాజులను ఏకతాటిపై తీసుకుపోయి కొట్లాడిన వ్యక్తి మీద ఆయన వ్యక్తిగత విషయం పార్టీలో చేరడం చాలా తప్పు. అధ్యక్షులు మాట్లాడడు, జిల్లా అధ్యక్షులు మా శ్రీనివాస్ మాట్లాడడం చాలా తప్పు అది. ఎందుకంటే ఆయన వలన మనం ఇలా ఏకతాటిపై వచ్చిన రాష్ట్రంలో చరిత్రను తెచ్చింది ముదిరాజులను కాసాని జ్ఞానేశ్వర్, ఏ నాయకుడు వేయలేడు. కాబట్టి అలాంటి టికెట్ల సమస్య ఏం లేదు.
కుచలంగా చాలా లోతులో పోయి సీఎంతో అన్ని చర్చించి ఈ విధంగా ఉన్నాయి మా సమస్యలు, ఈ విధంగా ఉన్నాయి, దీని నుంచి ఏలకు మార్చాలని కూడా ఆయనతోని ఒప్పందాలు కుదిర్చి మన ఉపకులాలు కూడా మాతో పాటు ముదిరాజులతో పాటు 93 కులాలను కూడా ఇలా ఇట్లా న్యాయం చేయాలని అన్ని చర్చించే ఆయన పార్టీలో చేరడం జరిగింది. ఆయన ఉద్దేశం పూర్వకంగానే ముదిరాజులు ఇవాళ వికారాబాద్ కాన్స్టిట్యున్సీ వల్ల చాలా ముదిరాజులు trs పార్టీకి మద్దతు ఇస్తున్నారు. ఆనందాన్ని తప్పకుండా బంపర్ మెజార్టీతో గెలవడం కష్టం ఖాయము. అదే ఏం లేదు, 4 కాన్స్టిట్యున్సీలో మేమే గెలుస్తున్నాం congress. ఆయన రేవంత్ రెడ్డి పోయిండు, కోమల పోయినట్టున్నాడు, ముదిరాజులను గెలుపుతున్నాడు మనలను. మేము కూడా 52,000 కాన్స్టిట్యున్సీ లెవెల్ 52,000 ముదిరాజులు ఉన్నాం. తప్పకుండా బంపర్ మెజార్టీతో ఆనందంగా నన్ను గెలుస్తాడు. అవి చిన్న చిన్న కొంతమ్మ కోరికలు చెప్పి ఆనందన్న మన సారీ ప్రసాద్ అన్న గెలిస్తే అసెంబ్లీలో మాట్లాడతాడంట ముదిరాజుల గురించి. పిచ్చి కోరికలు కోరడం అది అవసరం లేని విషయాలు. అలా గెలికి రెచ్చగొట్టే విధంగా ముదిరాజులపై నింద వేస్తున్నారు. అదేం లేదు, అలా గ్రూప్ ఉంటే వాళ్ళు చేసుకోమను, మేమున్నాము. ముదిరాజులం కాసన్ గ్యాంగ్స్టర్లు మేము చాలా పనిచేస్తున్నాం కాబట్టి తప్పకుండా మేము ఆనందానికి చేస్తాం. తప్పకుండా ఆయన బంపర్ మెజార్టీతో గెలిపించే బాధ్యత మాది.